పదవికి విరమణ ఉంటది కానీ ప్రజాసేవకు విరమణ లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. పదవితో కాదు, మనం ప్రజలకు చేసే సేవతో గౌరవం వస్తుందన్నారు. సిద్దిపేట అన్ని రంగాలు అభివృద్ధి చేశామని, అందులో మీ అందరి పాత్ర ఎంతో ముఖ్యమైనదని పేర్కొన్నారు. సిద్దిపేట రూరల్ మండలం ఇర్కోడ్లో ఏర్పాటు చేసిన సిద్దిపేట అర్బన్, రూరల్, నారాయణరావుపేట, నంగునూరు మండలాల జడ్పీటీసీ, ఎంపీటీసీల సన్మాన కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని ప్రజాప్రతినిధులను ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడారు. మళ్లీ ఎన్నికలు వచ్చే వరకు ఇది బ్రేక్ మాత్రమేనని, ప్రజా సంబంధాలు కొనసాగించాలని ప్రజాప్రతినిధులకు సూచించారు. పదవిలో ఉన్నప్పుడు ఊరికి చేసిన మంచి పనులు శాశ్వతంగా నిలిచిపోతాయన్నారు. 5 సంవత్సరాలు కష్టపడి ప్రజలకు సేవ చేసే భాగ్యం మీకు రావడం అదృష్టంగా భావించాలన్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ 7 నెలల్లోనే ప్రజల్లో కాంగ్రెస్పై తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నారు. రైతు బంధు డబ్బులలో కోతను విధించేందుకే ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఆరోపించారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరని, ప్రతి ఒక్కరూ ప్రజలలో ఉండి సేవ చేస్తే మళ్లీ గెలిచి ఉన్నత పదవులు పొందుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. కార్యక్రమంలో మాజీ సుడా చైర్మన్ రవీందర్ రెడ్డి, ఎంపీపీలు శ్రీదేవి, చంద్రరావు, బాలమల్లు, జడ్పీటీసీలు శ్రీహరిగౌడ్, ఉమా వెంకటరెడ్డి, 4 మండలాల ఎంపీటీసీలు పాల్గొన్నారు.
పదవికి విరమణ ఉంటుంది కానీ ప్రజాసేవకు విరమణ ఉండదు. ప్రజలకు సేవ చేయడానికి విరమణ ఉండదు. అంటే మనము పదవితో కాదు గౌరవం, ప్రజల్లో మనకుండే పలుకుబడితో గౌరవం ఉంటుంది, మనం చేసే సేవను బట్టి గౌరవం ఉంటుంది. అయినా మీరు ఇదే లాస్ట్ అని ఎందుకు అనుకుంటారు? తప్పకుండా మీలో అందరినీ కూడా మళ్ళీ నేను కాపాడుకుంటా. ఒక్కొక్కరికి ఇంకొక రకమైన ఇది శాశ్వతమైన విరమణ కాదు. ఇది మళ్ళీ ఎన్నికలు అయ్యేదాకా, మళ్ళీ మీకు ఇంకో అవకాశం వచ్చేదాకా ఇది ఒక బ్రేక్ టైమే తప్ప వీడికి అయిపోయిందని మీరు ఎవరు కూడా భావించాల్సిన అవసరం లేదు. నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. మనం ఉన్నాక ఖచ్చితంగా ప్రతి నెల 275 కోట్లు గ్రామ పంచాయతీలకు కేసీఆర్ ఇచ్చింది. ఇప్పుడు ఒక రూపాయి కూడా ఇస్తలేదు ఈ గవర్నమెంట్. గ్రామ పంచాయతీలో వర్షాకాలము స్పెషల్ డ్రైవ్ పెట్టాలి, దోమలు వస్తాయి, ఈగలు వస్తాయి, రోగాలు వస్తాయి. ఈ టైంలో ఈ ప్రభుత్వం అసలు పరిపాలన మీద పట్టే రాలే ఈ ప్రభుత్వానికి. పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు లేవు, అంగన్వాడీలు ఆశాలు రోడ్డు మీదకి ఎక్కిరు. ఇవన్నీ రేపు పెద్ద సమస్యలై ప్రజా ఉద్యమాలకు దారితీస్తాయి. వాళ్ళకి పరిపాలన చేయవస్తలేదు, ప్రాధాన్యతలు నిర్ణయించుకోవడంలో ఫెయిల్ అయిపోయింది. రేపటి భవిష్యత్తు మళ్ళీ మనకే ఉంటుంది. అందువల్ల మీరు పూర్తిగా నమ్మకంగా ఉండండి. 100కి 100% భవిష్యత్తు మనదే, 100కు 100% మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది. మళ్ళీ ప్రజలు మనం తప్పకుండా కాపాడుకుంటారు.
మనం మంచి ముందుకు పోదాం, ప్రజా సంబంధాలు కొనసాగిద్దాం, ప్రజల్లోకి వెళ్దాం.
రాష్ట్రంలో పరిపాలనను గాలికి వదిలేసి ప్రతీకారం పగ మీద దృష్టి పెట్టారని కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎంపీపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలకు స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. 7 నెలల్లోనే పల్లెలు మురికి కూపలుగా మారాయన్నారు. ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు ఇవ్వలేదు. 7 నెలల నుంచి పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు లేవు. నిధులు లేక గ్రామ పంచాయతీలు ఆగమాగం అవుతున్నాయన్నారు. స్కూళ్లలో మిడ్ డే మీల్స్ కార్మికులకు జీతాలు లేవన్నారు. ఎక్కడా చూసినా ఆత్మహత్యలు, హత్యలు, మానభంగాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. జూలై వచ్చినా రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, మళ్లీ బీఆర్ఎస్కు మంచి రోజులు వస్తాయని, అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మీరు పదవీ విరమణ పొందుతున్న సందర్భంలో మిమ్మల్ని గౌరవించాలి. 5 ఏండ్లు కష్టపడి పనిచేసినారు. మధ్యలో 2 ఏండ్లు కరోనా వచ్చినా కూడా కరోనాను లెక్క చేయకుండా మా ఎంపీపీలు, మా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కష్టపడి పనిచేశారు. ఇంత బాగా పనిచేసి ప్రజాసేవ చేసి ప్రభాకర్ అన్న గెలుపులో అద్భుతంగా కృషి చేసిన మీ అందరినీ ఇలా గౌరవించాలని ప్రభాకర్ అన్న మీటింగ్ పెట్టడం చాలా సంతోషం. ఈ కార్యక్రమం నిజంగా మంచి కార్యక్రమం ప్రభాకర్ అన్న పెట్టిండ్రు. విరమణ పదవికి ఉంటుంది, ప్రజాసేవకు విరమణ ఉండదు. మీరు తప్పకుండా కృషి చేయాల్సిందే. రేపు మీరు వస్తే ప్రభాకర్ అన్న కూడా ఎంపీటీసీగా మీరు దిగిపోయినా మీకు అదే గౌరవం దొరుకుతుంది, అదే ప్రేమ దొరుకుతుంది. మీరు ఎప్పుడొచ్చినా పని చేయడానికి ప్రభాకర్ అన్న సిద్ధంగా ఉంటాడు, మేమందరం కూడా ఉంటాం. అయినా ఈరోజు ఎవరం మనం బాధపడాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో ఒడిదొడుకులు ఉంటాయి, గెలుపు ఓటములు ఉంటాయి. ఓటమి తర్వాత వచ్చేది గెలుపే. గెలుపు ఎప్పుడూ శాశ్వతం కాదు. ఓటమి తర్వాత మళ్ళీ గెలుపు వస్తుంది, తప్పకుండా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది.
మరి ఫైనల్ మ్యాచ్ ఉన్నది మనకు, దాంట్లో కూడా మనం విన్ను కావాలి ఖచ్చితంగా. మీరు ఏ విధంగా అయితే కష్టపడ్డారో అదే విధంగా ఈ వేదిక మీద ఉన్న మేము అందరం కూడా, గౌరవ హరీష్ అన్న కావచ్చు, నేను కావచ్చు, ప్రతి ఒక్కరం కూడా మీ రేపు వచ్చే లోకల్ బాడీలో కూడా మనం బలోపేతం చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వచ్చేది మన ప్రభుత్వమే డెఫినెట్గా. ఏది ఏమైనా మన ప్రాంతం వెనక ముందు ఇప్పుడు కాకుండా కానీ మరి కొట్లాడన్నా మనం నిధులు తెచ్చుకొని అభివృద్ధి చేసుకుందాం. నిరాశపడాల్సిన అవసరం లేదు. రాజకీయాలు ఇవన్నీ సహజమే. మళ్ళీ లోకల్ బాడీలో కూడా మనం అందరం కూడా కష్టపడదాం. మన కష్టపడ్డ కార్యకర్తలను కూడా కాపాడుకుందాం. వారికి ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా మేము అందరం కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటాం. గౌరవ హరీష్ అన్న నేను కలిసి మరి ఈ ప్రాంత ప్రజలను, మన కార్యకర్తలను కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. మరి ఇక్కడికి వచ్చేసిన మీ అందరికి కూడా.